హాయ్ అండి, నమస్కారం. నేను ఎండుమిర్చి కరివేపాకు వేసి పచ్చడి అండి, చింతపండు పచ్చడి అంటారు దీన్ని. నేను ఎండుమిరపకాయలు ఒక 8 తీసుకున్నాను. కరివేపాకు ఒక 4 మండలు తీసుకున్నానండి. చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత, ధనియాలు చిటికెడు జీలకర్ర ఒక స్పూన్ అండి ధనియాలు, చిటికెడు జీలకర్ర, ఒక ఎర్రగడ్డ, తగినంత ఉప్పు అండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా చింతపండు నానేసుకుందాము, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి అండి, ఈ మాదిరి చిన్నగా చుంచుకుంటే బాగా ఏగుతుంది, గింజలు కూడా బాగా ఏగుతాయి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ మాదిరిగా చుంచుకున్నాం కదా. ఇప్పుడు ఇది వేయించుకుందాం. ఇది మాత్రం పచ్చిదే వేసుకుంటానండి. పచ్చిది వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనము పెనుంలో కూడా వేడి చేసుకోవచ్చు, అట్లా వేసుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు. నేను పచ్చిదే వేస్తానండి, ఇది ఒక టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేయించుకుందామండి. చూడండి, పెనం కాలింది. ధనియాలు, జీలకర్ర వేయించుకుందాము. చూడండి, అవి లైట్గా వేగినాయి కదా. ముందు ఎండుమిర్చి వేస్తాను. దాని గింజలు అట్నే ఉన్నాయండి. గింజలే కొంచెము తొందరగా ఏగుతాయి కాబట్టి ముందు మిరపకాయలు వేగినాక మళ్ళీ వేస్తాను. చూడండి, ఒక రకంగా వేగిపోయినాయి మిరపకాయలు, ధనియాలు కూడా వేగినాయి. ఇప్పుడు గింజలు ఇత్తనాలు వేసుకుంటాను. చూడండి, స్టవ్ ఆఫ్ చేద్దాం, ఇంకా వేగిపోయాయి. మీరు కూడా ఒకసారి చూడండి, ఈ మాదిరి చేసుకొని వేడి అన్నంలో నీళ్ళు పోసుకొని తింటారు, నీళ్ళు మెతుకులు అనేసి అట్లా తినొచ్చు, పెరుగన్నంలోకి తినొచ్చు, సంగటి చేసుకొని సంగటిలోకి తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు రోట్లు వేసి నూరుకుందామండి. రోటి పచ్చడి అండి ఇది. చూడండి, రోలు కడిగేసి శుభ్రంగా పెట్టుకున్నాను. కరివేపాకు వేసుకుందాము. ఎండుమిర్చి, ధనియాలు, ఉప్పు, జీలకర్ర టేస్ట్కి తగినంత ఉప్పు వేస్తాను. మళ్ళీ చూసి వేసుకుందామండి. ఈ మాదిరి దంచుకుంటే తొందరగా మెదుగుతుంది, ఎందుకంటే చిన్న చిన్నగా ముక్కలు చేసినాం కదా, తొందరగా మెదుగుతుందండి. చూడండి, చింతపండు వేస్తాను, కొంచెం వాటర్ పోస్తాను. ఇప్పుడు మళ్ళీ నూరుదామండి. చూడండి, మెదిగిపోయింది. ఈ మాదిరిగా మెదిగితే చాలు. ఇప్పుడు ఎర్రగడ్డ వేసుకునేద్దాము. చూడండి, ఈ మాదిరిగా దంచుకునేసి ఇప్పుడు గిన్నెలోకి తీసుకునేద్దాము రోట్లో నుంచి.
చూడండి, పచ్చడి ఈ మాదిరిగా రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. పెరుగన్నంలోకి నంచుకునేదానికి కానీ, వేడివేడిగా సంగట్లోకి కానీ. నేనండి ఇప్పుడు వేడిగా అన్నం వండానండి. చూడండి, వేడి అన్నం వండి వాటర్ పోసినాను. దాంట్లో ఉప్పు వేసుకుంటాము, ఉప్పు వేస్తానండి. వేసేసి కలిపేసి ఇది వేసి నా ప్లేట్లో పెట్టుకొని నంచుకుంటారండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వేడి వేడి సంగటిలోకైనా ట్రై చేయండి. మీకు ఇష్టం ఉంటే తింటారు, కొంతమంది తింటారు, కొంతమంది తినరు కదా. కాబట్టి మేము తింటాం కాబట్టి నేను చెప్తున్నాను. ఇట్లా సంగటికి వేడి వేడి సంగట్లోకైతే ఇంకా చాలా బాగుంటుంది, పెరుగన్నంలోకి బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఉంటానండి. చూడండి, మళ్ళీ చెప్పలేదు అనుకుంటారు. ఒక 8 ఎండుమిర్చి, పచ్చి కరివేపాకు, ధనియాలు, ఒక చిటికెడు జీలకర్ర, ఉప్పు, చింతపండు అండి, ఎర్రగడ్డ, అంతే అండి, ఇంకేం లేదు. రోట్లు వేసి నూరుకోవచ్చు. రోలు లేని వాళ్ళు మిక్సీలో అయినా కొట్టుకోవచ్చండి. మెత్తగా కొట్టుకుంటే బాగుంటుంది. ఎర్రగడ్డ మాత్రం తరిగేసుకోండి మిక్సీలో కొట్టుకుంటట్టయితే. రోట్లో కాబట్టి నేను ఈ మాదిరిగా దంచుకున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉంటానండి.